మనం ఈ రోజు నెల్లూరులో వచ్చామన్నమాట. ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం jewellery shop గురించి. కొన్ని ఇక్కడ చైన్స్ కానీ హారాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఓన్లీ 300 400 రూపీస్ లో హోల్సేల్ మార్కెట్ మనం వచ్చాము. కానీ మీకు ఏమన్నా ఇలాంటి టైప్ ఆఫ్ హారాలు కానీ, మీరు ఏమన్నా మ్యారేజ్ గిఫ్ట్ ఇవ్వాలి, మ్యారేజ్ కానీ చేసుకోవాలి, గాజులు కానీ కావాలంటే హారాలు కానీ కావాలంటాయి. రింగ్స్ కావాలంటే రింగ్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏమన్నా గిఫ్ట్ కావాలనుకుంటారంటే అన్ని అవైలబుల్ ఉంటాయి guys. ఏమన్నా లైక్ ప్రోడక్ట్స్ అయినా ఫెయిర్ లవ్లీ క్యాన్స్ కానీ ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఏమైనా ఏమైనా కావాలనుకుంటున్నారంటే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి గైస్. మీరు అడ్రస్ అనేది ఇక్కడ కనిపిస్తుంటుంది, ఇక్కడ కార్డ్ అన్నమాట కనిపిస్తుంది కదా, అదే అనమాట అడ్రస్. మీకు ఏమైనా కాల్ చేయాలనుకుంటున్నారంటే కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇంకా మీకు ఏమైనా కావాలంటే స్టిక్కర్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇలాంటి స్టిక్కర్స్. ఇవాళ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి ఇంకా ఏమైనా నెయిల్ పాలిష్ కావాలంటే నెయిల్ పాలిష్ అవైలబుల్ ఉంటుంది. లిప్స్టిక్ కావాలంటే లిప్స్టిక్ ఉంటుంది. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కావాలంటే రబ్బర్ బ్యాండ్స్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా 1 గ్రామ్ గోల్డ్స్ అంటే ఇలాంటి గ్లాసులు కావాలంటే అవి అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. బాగున్నాయి. బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నారంటే మంచి ఐడియా ఉంటుంది. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ బాగున్నాయి, అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. మీ అడ్రస్ చూసుకోండి, ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అన్ని అడ్రస్. మీకు ఏమైనా వడ్డానాలు కావాలంటే వడ్డానాలు అవైలబుల్ ఉంటాయి. ఏ టైప్ అన్ని పిన్స్ కానీ శారీ పిన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇంకా గాజులు కావాలంటే గ్లాసెస్ ఉంటాయి. పర్సు కావాలంటే పర్సు అవైలబుల్ ఉంటాయి. స్టోన్స్ లో కానీ ప్లేన్స్ లో కానీ స్టైలిష్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి విజిట్ కండి. Thank you for watching and subscribe చేసుకోండి. మరొక వీడియో.